నమస్తే, welcome to our channel. నేను విశాల్ని. ఈ రోజున అమరావతి పునఃప్రారంభించారు. ఈ నేపథ్యంలోని కేంద్రం నుంచి మోడీ రావడం, అందరూ స్వాగతం పలకడం, అంటే డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు కావచ్చు, nara lokesh గారు కావచ్చు, CM Chandrababu Naidu గారు కావచ్చు, అందరూ స్వాగతం పలుకుతా అమరావతి ముందుకు నడిపించడానికి ఎన్నో పనులకి శంకుస్థాపన అయితే ఈరోజు జరిగింది. ఈ నేపథ్యంలో ambati rambabu విమర్శిస్తున్నాడు. అసలు ఎందుకు ఆయన విమర్శిస్తున్నాడు? ఇవన్నీ తెలుసుకోబోదు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే మా.
ఈ రోజున అమరావతి శంకుస్థాపన జరిగింది. ఈ నేపథ్యంలోనే ambati rambabu విమర్శిస్తున్నారు. ఏంటంటే గతంలో కూడా CM Chandrababu Naidu గారు ఇలానే శంకుస్థాపన చేసి సో దాన్ని ఆఫ్ చేసి, ఆ పనులను ఆఫ్ చేసి మళ్ళీ ఇప్పుడు శంకుస్థాపన చేస్తున్నారు. ఇదంతా హాస్యాస్పదంగా ఉంది, నమ్మశక్యంగా లేదు అనని ambati rambabu వ్యాఖ్యలు ఇవి. ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలి?
ఆయన మొత్తం మీద చెప్పొచ్చింది ఏంటంటే Amaravati is a failure project అన్నాడు ఆయన. ఓవరాల్ ఆయన చేసినటువంటి వీడియో సారాంశం. ఒక పక్క అంటే నరేంద్ర మోడీ గారు ఒక చోటకు వచ్చి ఏదన్నా పనులు ప్రారంభిస్తున్నారంటే ఆయనకు ఒక టీం ఉంటుంది. ఒక 2 నెలల ముందు కూడా, 2 నెలల ముందు నుంచి ప్రతి ఆయన నెక్స్ట్ డేట్ ఎప్పుడు, నెక్స్ట్ గంట ఏం చేయాలని చెప్పి బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తూనే ఉంటారు. ఇప్పుడు బాబు గారు ఇక్కడ అంబటి రాంబాబు లేకుండా అంటే వైసీపీ వాళ్ళు చెప్పినట్టు దీంట్లో ఏదో కమిషన్లు కొట్టేయాలా, అది చేయాలా, ఇది చేయాలా, లేకుండా అంటే మసిపూసి మారేడుకాయ చేయాలా అమరావతి అనే దాన్ని అనుకునేట్టుకంటే పీఎం హోదాలో నరేంద్ర మోడీ గారు ఇక్కడికి రారు. అది నెంబర్ 1. సరే, ఆయన చెప్తున్నాడు కదా failure project. Yes, it's a failure project when 2019 to 2024 వాళ్ళు చేసిన తప్పులు ఈరోజు మనం శిక్ష అనుభవిస్తున్నాం. ఆయన అన్న మాటలో ఏంటంటే దాదాపు 5,500 కోట్లు ఒకసారి, ఇంకా 7,000 కోట్లు ఒకసారి, కేవలం ఈ పనులు మాత్రమే, అంటే ఈ బడ్జెట్కి సంబంధించింది మాత్రమే అమరావతి పైన ఖర్చు పెట్టారు గతంలో. సో అక్కడ ఏమీ కట్టలేదు, కేవలం ఒక సెక్రటేరియట్ కట్టారు, ఒక హైకోర్టు కట్టారు, అండ్ మరియు శాసన మండలితో పాటు శాసనసభ నిర్వహించుకునేదానికి అది మాత్రం కట్టినారు, అది తప్ప అక్కడ ఏమీ లేదు అని ఆయన చెప్పడం జరిగింది. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడి నుంచి శాసనసభ నడిపారండి? ఆయన వెనకాల ఆయన కూర్చుంటే సీటు మనం చూస్తూ ఉన్నాం. బాబు గారు గతంలో ఏదైతే శాసనసభ కట్టాడో దాంట్లోనే ఆయన శాసనసభకు వస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంతా మనం చూసిన విషయం. కానీ ఆయన అంటున్నాడు కదా తాత్కాలికంగానే కట్టారు ఇదని. ఎస్, ఇదేమి అదేదో రాజభవనం అనో ఇంకొకటనో చెప్పి బాబు గారు ఏం మోసం చేయలే. కేవలం తాత్కాలికంగా మనం ఎక్కడో హైదరాబాద్లో ఉండేది ఏంది, ఇంకొక చాటు ఉండేది ఏంది, తలదాచుకోవడానికి తాత్కాలికమైనా కూడా శరవేగంగా కట్టారు ఆ రోజున. కేవలం తాత్కాలికంగానే భవనాలు అంత అద్భుతంగా ఉన్నాయంటే ఇంకా శాశ్వత భవనాలు కట్టడం అంటే ఇంకే విధంగా ఉంటుంది. మనం తెలంగాణలో పూర్వం నుంచి ఏది రజాకారులు ఆ సమయం మనం చూసాం కదా, వాళ్ళు కట్టినటువంటి బిల్డింగుల్లోనే, వాళ్ళు కట్టినటువంటి కోటల్లోనే మొన్నటిదాకా శాసనసభలు నిర్వహిస్తూ ఉన్నారు, అక్కడ ఆ బిల్డింగ్లోనే హాస్పిటల్ నిర్వహిస్తూ ఉన్నారు. సో బాబు గారు ఇప్పుడు కట్టేది నెక్స్ట్ 1000 ఏండ్ల పాటు శోభ మిల్లేట్టుగా, అంటే ఆ గ్లో ఉండేట్టుగా నెక్స్ట్ 1000 సంవత్సరాలు కోసం బాబు గారు ఇప్పటి నుంచి పరితపిస్తా ఉన్నాడు, నెక్స్ట్ 1000 సంవత్సరాలు ఇది ఉండాలా అని. మనం ఈ వేల సంవత్సరాలు ముందుకు వెళ్ళి చూస్తే, అంటే దాదాపు 1500 సంవత్సరాలు ముందుకు పోయి చూస్తే ఈ నేలపైన గౌతమ బుద్ధుడు నడిచిన నేల, ఇక్కడ అమరావతి శిల్పాలు కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ పూర్వమే ఇక్కడ రాజధాని ఉండేది. కానీ కాలక్రమేణా ఆ రాజధాని అనేది మనం కోల్పోయినాం, కంటి కనిపించకుండా పోయింది. ఇంకా ambati rambabu చెప్తున్నటువంటి ఇంకొక విషయం ఏంటంటే, ప్రపంచంలో ఏ ఒక్కరు కూడా ఒక్క రాజధానిని ఏ ఒక్క మనిషి కట్టలేదు. అంటే పూర్వంలో ఇప్పుడు చెన్నై అనుకోండి, లేదంటే మహారాష్ట్రలోని ముంబై, హైదరాబాద్ కావచ్చు, ఎప్పటి నుంచో ఈ కొన్ని శతాబ్దాలుగా శతాబ్దాలుగా దాన్ని డెవలప్ చేసుకుంటా డెవలప్ చేసుకుంటా వస్తే ఈ రోజున రాజధానులైనాయి. అంతేగాని బాబుగారు పరితపిస్తేనో ఆయన కష్టపడితేనో ఒక రాజధాని కట్టలేడు అని ambati rambabu అన్నాడు కదా.
అవును.
కేవలం అంటే ఆయన చెప్తున్నటువంటి పాయింట్లో కొన్ని వందల సంవత్సరాలు కష్టపడితేనే ఒక రాజధాని తయారు వచ్చింది. కానీ బాబు గారి హయాంలో మీరు చూడండి, నెక్స్ట్ 3 ఏళ్ళు ఆయన చూస్తాడు, మనం చూస్తాం ఖచ్చితంగా. నెక్స్ట్ 3 ఏళ్ళ తర్వాత అమరావతి ఎట్లుంటుందో ఆయనే, అంతెందుకు ఆయన గుంటూరు దగ్గరనే, పెద్ద మ్యాటర్ ఏం కాదు, ఆయన చూస్తే ఆయనకి అర్థమవుతుంది. ఆయన అంటున్నటువంటి ఇంకొక మాట ఏంటంటే, అమరావతి పరిసరాల్లో అంట రియల్ ఎస్టేట్ ఫ్లాప్ అయిపోయిందంట. ఆయన ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టింటాడో ఆయన బినామీల దగ్గర, అక్కడున్న ఆయన సర్కిల్ అందరికీ తెలుసు, గుంటూరులో అందరికీ తెలుసు. సో ఆయన ఇన్వెస్ట్మెంట్ ఎవరి పైన పెట్టినట్టంటే స్వతహాగా బాబు గారి పైన ఇన్వెస్ట్మెంట్ పెట్టినట్టే, బాబు గారి విజన్ పైన ఇన్వెస్ట్మెంట్ పెట్టినట్లే. గతంలో 3 రాజధానుల పేరుతో 3 ముక్కల ఆట అన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఎట్ట కడతా అనుకున్నాడండి రాజధాని? అమరావతి డెవలప్ కాలేదు, అమరావతిలో బిల్డింగ్లు కట్టలేము అన్నాడు. సరే వైజాగ్, అదేవిధంగా కర్నూలు. వైజాగ్ అంటే it's a developed city, Vizag గురించి పక్కన పెట్టండి. కర్నూలుని ఏ విధంగా నువ్వు క్యాపిటల్ సిటీ చేద్దాం అనుకున్నావు?
అవును.
ఆయన అనే దాంట్లో ఒక లాజిక్ కూడా లేదు. సో ఏదైనా సరే నిజంగా మనలో తపన తాపత్రయం అనేది ఉంటే ఏదైనా కొండలైనా పిండి చేయొచ్చు అన్నట్లు బాబు గారికి ఆ శక్తి ఉంది, ఆ రాజధాని కట్టగలడు. ఇప్పుడు 2019 నుంచి 2024 వరకు అండి ఒక గజం ధర ఎంత ఉండిందంటే 15,000, 18,000, 16,000 కేవలం ఒక గజం ధర. కానీ బాబు గారు సీఎంగా ఉన్నప్పుడు 2014 నుంచి 2019 వరకు ఒక గజం ధర దాదాపు 30,000, 37,000 ఆ రేంజ్లో పలుకుతూ ఉన్నది, అంటే ఆ ప్లేస్ బట్టి. ఇప్పుడు అదే గజం ధర 60,000 దాటింది, 60,000 దాటింది. ఇంకా అర్థం చేసుకోండి. ఇంకా రియల్ ఎస్టేట్ ఎక్కడ పడిపోయింది? అక్కడ భూములు ఇచ్చినటువంటి రైతులు పాలిట బాబు గారు ఒక దేవుడిగా నిలిచాడు. వాళ్ళు ఏంటంటే మొత్తం ఈ ప్రాజెక్టు విషయం ఏంటంటే, ఒక ఎకరం కన్నా బాబు గారికి ఇచ్చితే, అంటే రాష్ట్ర ప్రభుత్వానికైనా ఇస్తే 33,000 ఎకరాల వ్యవహారం నేను చెప్తాను. దాంట్లో కేవలం 20% వరకు ఎకరం ఇచ్చినటువంటి రైతులకు చెందుతుంది. మిగిలిన భూమిని అంతా ఏం చేస్తారంటే బాబు గారు ఈ వచ్చేటువంటి టీసీఎస్ కంపెనీలు కావచ్చు, రకరకాల కంపెనీలు కావచ్చు, ఈ శాసనసభ బిల్డింగ్లు కావచ్చు, వీటన్నిటికీ ఖర్చు పెడతారు. డ్రైనేజ్ సిస్టమ్స్ అంట, కొన్ని వందల పార్కులు ఉన్నాయి, పార్కులు కావచ్చు, అన్నిటిపైన వెచ్చించి ఆ ల్యాండ్ వాల్యూ పెంచేస్తారు. ఈ ఎకరంలో 20% భూమి మాత్రమే ఈ రైతు దగ్గర ఉండాలి. మిగిలినది ఏంటంటే 80% భూమి వాల్యూ పెరిగిపోయింది. ఆటోమేటిక్గా ఈ ఎకరం వాల్యూ రైతు ఏదైతే ఒక ఎకరం ఇచ్చాడో బాబు గారు పెంచినటువంటి వాల్యూ వల్ల ఇదే రైతు 9 ఎకరాలు 10 ఎకరాలు కొనుక్కోవచ్చు. కేవలం 20% రైతు దగ్గర ఉంది కదా, ఆ రేంజ్లో వాల్యూ పెంచినటువంటి మహోన్నత వ్యక్తి బాబు గారు. ఈయన తెలిసి మాట్లాడుతున్నాడో తెలియక మాట్లాడుతున్నాడో నాకైతే అర్థం కాలేదు. కానీ అదేవిధంగా ఆయన మాట్లాడుతూ ఉండి పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడినాడు. సరే, ఒక పోలవరం ప్రాజెక్టు కట్టాలంటే దాదాపు 55,000 కోట్లు ఖర్చు ఖచ్చితంగా అవుతుంది. దాన్ని మనము అయ్యా మాకు ఈ డబ్బులు కావాలి అని మనం కేంద్రాన్ని అడగాల్సి వస్తుంది. అట్టాడిది నువ్వు 1,00,000 కోట్లు పెట్టి అమరావతిని ఎట్ట కడతావు అంటున్నాడు. బాబు గారు క్లారిటీగా చెప్పారు. ఇందాక నేను చెప్పిందే లాజిక్. అమరావతి స్వయం సమృద్ధి ప్రాజెక్టు అంటే సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్టు. తన డబ్బులు తాను సంపాదించుకోగలుగుతుంది. ఇందాక నేను చెప్పినట్టు డెవలప్డ్గా 80% చేసేస్తే మిగిలిన 20% దాంట్లో ఆటోమేటిక్గా వాల్యూ పెరిగిపోతుంది. ఈ అమరావతి పైన బాబు గారు ఏదైతే ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాడో అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పుడు దాదాపు 40,000 కోట్ల నుంచి 60,000 కోట్ల వరకు ఫండింగ్ బయట నుంచి వచ్చింది. అంటే వరల్డ్ బ్యాంక్ కావచ్చు, ఇటు హడ్కో నిధులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు కావచ్చు, వీళ్ళందరూ ఊరికే పెడతారా? ఎన్నిసార్లు గ్రౌండ్ వర్క్ చేసింటే, ఎన్నిసార్లు వరల్డ్ బ్యాంక్ వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసింటే వాళ్ళు డబ్బులు ఇస్తారు. వీళ్ళు ఎన్ని ఆకాశరామన్ ఉత్తరాలు రాసా, ఎన్ని మెయిల్స్ రాసా కూడా వరల్డ్ బ్యాంక్ వాళ్ళు ముందుకు వచ్చి డబ్బులు ఇస్తున్నారంటే వరల్డ్ బ్యాంక్లో వీళ్ళు చెప్పినట్టు ఏమన్నా టీడీపీ వాళ్ళు ఉన్నారా అంటే అట్లే ఉండదు వ్యవహారం. సాక్షి వాళ్ళు కానీ వైసీపీ వాళ్ళు చెప్పేది కానీ వరల్డ్ బ్యాంక్ కూడా ఈ అమరావతిని నమ్మింది, బాబు గారి స్థైర్యాన్ని సామర్థ్యాన్ని నమ్మినాయి కాబట్టి వాళ్ళు ఫైనాన్స్ ఇస్తున్నారు. సో ఓవరాల్గా ఆయన చెప్పేది 1,00,000 కోట్లు. 1,00,000 కోట్లు కనుక ఖర్చు పెడితే అమరావతికి నేను చెప్తున్నాను అండి, కరెక్ట్గా 3 సంవత్సరాలు ఈ గజం ధర ఏ వాల్యూ అయితే నేను చెప్తా వస్తున్నానో 3 సంవత్సరాలు టైం పెట్టుకోండి, ఈ గజం ధర వాల్యూ ఈరోజు 60,000 ఉన్నది కదా, 3 లక్షల రూపాయలు మేర పెరుగుతుంది. సో ఓవరాల్గా అమరావతి ఉన్నటువంటి భూముల వెల 20 లక్షల కోట్లు అవుతుంది, 20 లక్షల కోట్లు అవుతుంది. ఈ రోజు మనం ఒక నెలకి మనం వడ్డీలు కట్టాలంటే, మన రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి అప్పులు వడ్డీ కట్టాలంటే నెలకు 6,000 కోట్ల రూపాయలు మనం వడ్డీ రూపంలో కట్టాల్సి వస్తుంది, పూర్వం జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అప్పుల వల్ల. సో 20 లక్షల కోట్ల రూపాయలు మన దగ్గర ఎక్సెస్ అమౌంట్ ఉంటుంది. ఆ ఎక్సెస్ అమౌంట్లో మనకున్నటువంటి అప్పులు 14 లక్షల కోట్లు, 15 లక్షల కోట్ల అప్పులు క్లియర్ అయిపోయినా కూడా మన దగ్గర మిగులు బడ్జెట్ 6 లక్షల కోట్ల డబ్బు ఉంటుంది. Amaravati project is a the best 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 project in India. So ఆయన చెప్పినట్టు ఎవరు ఏ ఒక్క మనిషి కట్టలేడు అమరావతి ప్రాజెక్టు, దానివల్ల ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ అన్నాడు కదా, ఆ ఘనత వైసీపీ వాళ్ళు బాబు గారికి ఇచ్చినట్టే నాకైతే అనిపిస్తుంది.
ambati rambabu ఎట్లా విమర్శిస్తున్నాడు, వైసీపీ వాళ్ళు కూడా కొంతమంది రాజకీయాలుగా ఇప్పుడు కుట్రపూరితంగా వాళ్ళు అట్లని విమర్శిస్తున్నారు. ఏంటంటే ఎవరికి కావాలి ఈ అమరావతి ప్రాజెక్టు, రైతులకు రైతు భరోసా ఇవ్వచ్చు కదా, ఇచ్చిన పథకాలు ఒక్కటి అమలు చేయలేదు, ఇదంతా దోసుకోవడానికే కదా చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది అన్నట్టు వాళ్ళు విమర్శిస్తున్నారు.
ఇదే మాట ఒక 30 రోజుల తర్వాత అని మనం ఖచ్చితంగా అనలేరు. మహా అంటే ఓవరాల్గా ప్రతి చోట అంటే కొంతమంది ఏదైనా హైదరాబాద్లో ఉండడమో బయట ఉండడమో వాళ్ళ ఆధార్ కార్డులు సరి లేకుండా అంటే రేషన్ కార్డు సరి లేకునో 1 or 2% ఏ ప్రభుత్వంలో అయినా ఈ ప్రభుత్వం నుంచి అందే ఫలాల్ని పూర్తిగా అందించలేరు. 1 or 2% failure వస్తుంది. అంటే 100 మందిలో 98 మంది ఖచ్చితంగా చేరుతుంది. ఆ ఇద్దరిని ఎతికి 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 తీసుకొచ్చి సాక్షి వాడు, వైసీపీ వాళ్ళు ఇద్దో వీళ్ళకి అందలేదు, బాబు గారు మోసం చేసేసారు మహా అంటే ఈ స్క్రిప్ట్ వేయాల్సిందే తప్ప ఇంకొక 30 రోజులు పోతే రైతులకు మీరు చెప్పినటువంటి రైతు భరోసా ఏదైతే ఉందో 20,000 రూపాయలు ప్రతి ఒక్క రైతుకు అందించనున్నాడు బాబు గారు. అదేవిధంగా ఇప్పుడు తల్లికి వందనం అనే ఈ నెలలోనే వస్తుంది. ఇంకా 2 నెలలలోపు బాబు గారు ఏదైతే హామీ ఇచ్చారో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వస్తుంది. అదేవిధంగా దీపం 2 పథకం కింద సిలిండర్లు అందుతున్నాయి. ప్రతి ఒక్కటి అన్నదాత సుఖీభవ అని చెప్పి అదే రైతులకి మనం చెప్పినటువంటి రైతు భరోసా అందిస్తున్నారు. అస్సలు బాబు గారు మేనిఫెస్టోలో ఇవ్వంది కూడా ఏదైతే మత్స్యకారులకి వాళ్ళకు పని చేసుకోని కాలంలో 20,000 రూపాయలు ఇస్తాను అని చెప్పి ఆయన ప్రత్యేకంగా మేనిఫెస్టోలో కూడా పెట్టాలి. అటువంటిది కూడా మత్స్యకారులకి 20,000 అందిస్తున్నాడు బాబు గారు. వీళ్ళకు అనడానికి ఏమి లేదు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం అందిస్తూ ఉన్నాడో డీబీటీ ద్వారా అంతకు డబల్ ఇస్తున్నాడు బాబు గారు, అంతకు ఖచ్చితంగా డబల్ ఇస్తున్నాడు. ఎందుకంటే సంవత్సరానికి 33,000 కోట్ల రూపాయలు పెన్షన్ రూపంలో టీడీపీ ప్రభుత్వం ఇస్తాను. వృద్ధులకు కావచ్చు, అదేవిధంగా వికలాంగులకు కావచ్చు, వితంతు పెన్షన్ కావచ్చు, 33,000 కోట్లు మన టీడీపీ ప్రభుత్వం మంచి ప్రభుత్వం ఇస్తుందండి. ఈ రోజున వీళ్ళు అనేదానికి ఆస్కారం లేదు. ఏది సంక్షేమం జగన్మోహన్ రెడ్డి రూపాయి చేస్తే ఈ కూటమి ప్రభుత్వం డబల్ చేస్తుంది. సో ఇంకా అభివృద్ధి గురించి ఆలోచన చేస్తే జగన్మోహన్ రెడ్డికి అభివృద్ధికి నక్కకి నాగులోకి అన్నంత దూరం. సంక్షేమం ఎలాగో వీళ్ళు వీళ్ళు చేస్తున్నారు, ఈయన రూపాయి చేస్తే 2 రూపాయలు. అభివృద్ధి పరంగా ఈయన 0లో ఉంటే ఈయన 100లో ఉన్నాడు బాబు గారు. వీళ్ళకి ఏది మాట్లాడేదానికి ఆస్కారం లేక ఇంకా 3 ఏండ్లుగానే దాటితే కనుమరుగైపోతుంది ఈ వైసీపీ, కనుమరుగైపోతుంది. ఎందుకంటే మన రాష్ట్రానికి ఆల్రెడీ nara lokesh గారు చెప్పినట్టు 4,50,000 మందికి ఉద్యోగాలు రెడీ అవుతున్నాయి వస్తున్నటువంటి ప్రాజెక్టుల వల్ల. ఉండేదే చెప్తున్నాడు nara lokesh గారు. సో వీళ్ళు మొత్తం టార్గెట్ 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలని చెప్పి ఇవన్నీ వీళ్ళు అనుకున్నట్టు కాదు, కార్యరూపంలోనే జరుగుతున్నాయి. వాస్తవంగా అక్కడ 1.5 year maximum పడుతుంది. వీళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చి మన రాష్ట్ర ప్రజలు హ్యాపీగా కన్నా ఉంటే వీళ్ళ కేవలం మత రాజకీయాలు చేసుకోవాలా, ఎక్కడన్నా జనం చచ్చిపోతే శవ రాజకీయాలు చేసుకోవాలా, ఈ 2 ఆప్షన్లు తప్ప వైసీపీకి వేరే ఆప్షన్ అంటూ లేదు, ఉండబాదు. ఈయన యూట్యూబ్లో వీడియోలు పెట్టుకుంటూ ఉంటాడు, దానివల్ల అంటే టీడీపీని కూటమిని విమర్శించినాడంటే యూట్యూబ్లో రెవెన్యూ వల్ల ఆయనకు కాలం గడిచిపోతుంది అంబటి రాంబాబుకి. So I wish him all the best.
Thank you.
ధన్యవాదాలు.